Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మధ్యాహ్న సమయమందు మరొక్కసారి మీ అందరితో వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు ఈ సమయాన్ని ఇచ్చినటువంటి విధానం బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ఒక చక్కటి అద్భుతమైనటువంటి మాట ఈరోజు మీ ముందుకు ఆ దేవుని యొక్క మాటను తీసుకురావాలని ఆశపడుతున్నా. ఏంటంటే చూడండి, ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి ఈ లోగో జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే WHO, world health organisation యొక్క లోగోని గనక మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే చూడండి, ఈ లోగోలో ఉన్నటువంటి సన్నివేశం యాజ్ గా బైబిల్లో మనకి ఈ యొక్క లోగో గుర్చినటువంటి వివరణ, ఈ లోగోను గుర్చినటువంటి వివరణ బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే రాయించాడు. చూడండి, ఏంటి అది ఈ యొక్క లోగో, అలాగే ఈ లోగోలో ఉన్నటువంటి అర్థాన్ని కనుక మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో చూడండి, సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము, సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయంలో చూడండి జరిగినటువంటి ఒక సంఘటనని మీకు తెలియజేస్తాను. ఎనిమిదవ వచనంలో మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా నీవు తాపకరమైనటువంటి సర్పము వంటి ప్రతిమను ఒకటి చేయించి స్తంభం మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతివాడు దాని వైపు చూచి బ్రతుకునని మోషేతో సెలవిచ్చెను. కాబట్టి మోషే, జాగ్రత్తగా వినండి, మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను. ఇప్పుడు మనం లోగో చూసాం. సో సేమ్ యాస్టీజ్గా మోషే ఇత్తడి సర్పమును చేయించి స్తంభము మీద దాన్ని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు కూడా ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారు ప్రియ దేవుని బిడ్డలారా, పాత నిబంధన గ్రంథంలో సంఖ్యాకాండంలో అది ఒక ఇజ్రాయేల్ అందరూ కూడా దేవుని మీద మోషే మీద తిరుగుబాటు చేసినప్పుడు అక్కడ తాపకరమైనటువంటి విష సర్పములను దేవుడు వారి మధ్యలోనికి పంపినప్పుడు ఆ తాపకరమైనటువంటి విష సర్పములు కాటిన ప్రతి వాడు కూడా మరణానికి గురవుతా ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు బ్రతకాలంటే గమనించండి, దేవుడు చెప్పాడు మోషేతో, మోషేతో దేవుడు చెప్పాడు, ఏమని చెప్పాడంటే, మోషే ఇదిగో ఒక ఇత్తడి సర్పం ఒకటి చేయించి దాని స్తంభం మీద నిలుపుము. స్తంభం మీద నిలిపితే ఎవరైతే విషపు పాము కాటుకి ఎవరైతే లో లోనయ్యారో వాళ్ళు నిదానించి చూచినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు బ్రతుకుతారు అని. సో అలాగే సేమ్ నిదానించి చూచిన వారందరూ కూడా బ్రతికారు. ఈనాడు WHO world health organisation యొక్క లోగోను చూస్తే పరిశుద్ధ గ్రంథంలో సంఖ్యాకాండంలో ఇరవై ఒకటవ అధ్యాయంలో రాయబడినటువంటి మాటే ఈనాడు W H O world world health organisation సింబల్ని మనం చూస్తా ఉన్న. స్తోత్రం, హల్లెలూయా.